Hi guys, welcome back to our channel Crazy Mikky. So ఇవాళ వీడియో ఏంటంటే మంచి హెయిర్ టిప్తో మీ ముందడికి వస్తున్నాను నేనైతే. సో నేను ఇక్కడ అయితే కలబంద తీసుకున్నాను. ఫస్ట్ దీన్ని మంచిగా వాష్ చేసి ఒక 5 మినిట్స్ ఆరబెట్టుకోవాలి. ఈ మీద వచ్చిన లేయర్ ఉంటుంది కదా, అది మళ్ళీ మనం కట్ చేసుకొని మళ్ళీ వాష్ చేయాలి. ఓ 2 టైమ్స్ వాష్ చేస్తే ఇదంతా చేదంతా పోతుంది. ఈ జెల్లి ఎప్పటికీ లీక్ అయితేనే ఉంటుందండి. ఇది మీద లేయర్ కట్ చేసుకోవాలి మనం, ఎందుకంటే ఏవైతే ఎడ్ చేసుకున్న ముళ్ళులు ఉన్నాయో అవి చిన్న చిన్నగా మొత్తం అదంతా తీసేసుకోవాలి. ఇదంతా మనకు అవసరం లేదండి, ఎక్స్ట్రా కదా ఇదంతా. మనము ఇది తీసి మిక్స్లో వేసుకొని అయినా హెయిర్కి పెట్టుకోవచ్చు, ఎంత మంచిది. దీంతో ఏం చేస్తా అని చెప్పలే కదా మీకు. ఇంకా ఎవరికైతే ఫుల్ పెయిన్లు ఉంటాయో వాళ్ళు కూడా ఇది వాడొచ్చండి. వాడితే ఈజీగా పోతాయి. ఆ స్మెల్కే ఉండే అసలు ఒక్క పెయిన్లు కూడా ఉండే. కావాలంటే మీరు ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ కదా, కొంతమందికి చాలా హీట్ ఉంటుంది. అది చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అందులో కొంచెం షుగర్ యాడ్ చేసుకొని తింటారు. మా తమ్ముడైతే అట్లనే చేసేది. హెల్త్ కూడా ఎంతో మంచిదండి అలోవెరా జెల్. నేనైతే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నా. ఈ జెల్లుతో పెద్ద నరకం రసామి, పట్టుకుంటేనే జారిపోతుంది. కట్ చేయాలంటే చాలా కష్టం అండి. శాండ్ పెడుతుంది నాకు చూడండి, ఎంత నీట్గా పెడుతుంది అంటే సూపర్ నీట్గా పెడుతుంది. అందుకే ఈమె దగ్గరకు వచ్చిన నేను. నాది నాకు పెట్టుకోనికి రాదు. మనం డైరెక్ట్ హ్యాండ్తో పెట్టద్దు ఎప్పుడైనా. ఈ జెల్ అనేది మనం దూదితో పెట్టాలి. డైరెక్ట్ హ్యాండ్తో పెడితే ఏమవుతుందంటే ఏదైతే జెల్ ఉందో మిక్సీ పట్టుకుంటాం కదా, అంత తిక్కు ఉండదు, కొంచెం లైట్గా లూజ్గా అవుతుంది కదా. సో అది హ్యాండ్కి పట్టుకోదు. దూది అయితే బాగుంటుంది, మనకు అద్దినట్టు పెట్టుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఈమె జుట్టు ఎంత పొడవు ఉందో.
సో మీరు కూడా ట్రై చేయండి. చూసిరా, శాండీ చెప్తాంది ఈమె జుట్టు ఎంత పొడుందో. నేను మీకు ఒక వీడియోలో నా హెయిర్ మొత్తం చూపిస్తా, ఆ వీడియోలో చూడండి.
చాలా పొడవు ఉంటుందండి ఈమె. ఫ్రెండ్స్, Hi friends.
హాయ్ ఫ్రెండ్స్ అని. So చూడండి హెయిర్, మీరు కూడా అబ్జర్వ్ చేసే ఉంటారు వీడియోలల్లో. నేను ఓన్లీ హెయిర్ వీడియో అంటే మీకు ఓన్లీ హెయిర్ వీడియో కావాలి, హెయిర్ టిప్స్ కావాలంటే కామెంట్ చేయండి. సో మీకైతే కంపల్సరీ నేను ఎట్లయినా ట్రై చేసి మీకు పోస్ట్ చేస్తా.
నాకైతే ఇది పెట్టుకుంటే కంపల్సరీ నిద్రనే వస్తుంది. ఫుల్ కూల్ ఉంటుందండి, మైండ్ కూడా ఫుల్ ఫ్రెష్, అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో నిన్న కూడా సంధ్య పెట్టుకుంది. సంధ్య నిన్న ఏం పెట్టుకున్నావు నువ్వు? ఇదేనా వేరేది ఇంకేమైనా?
కలబంద పెట్టుకున్నా నేను కూడా. చాలా కూల్ ఉంటుందండి మైండ్.
సో ఫైనల్గా మొత్తం అయితే పెట్టేసుకున్నా చూడండి. మా అక్క వాళ్ళ ఇంట్లో కూర్చున్నా నేను. అక్కడ మిక్కి లేస్తాడు. వీళ్ళు ఇగో పిల్లలు ఇక్కడ చూడండి. ఇలా సండే కదా, సో వీళ్ళందరూ కలిసి ఆడుతున్నారు. Thank you రా సో మచ్.
ఓకే.